ఈ కరివే పాక్ ప్లేయర్ల అతి కనుక చూస్తూ ఉంటే నాకైతే ఎక్కడో కాలుతా ఉన్నది. మీకు కూడా కాలుతా ఉందంటే కామెంట్లు చేసి చెప్పండి. వీళ్ళని ఏం చేద్దామో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎంత అతి చేస్తారా, మినిమం కామన్ సెన్స్ లేకుండా ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టడం. మనోళ్ళు కూడా పెడుతున్నారు. ఏం పెడుతున్నారు? మన ఆర్మీకి తోడుగా ఉందాం, మన దేశానికి రక్షణగా ఉందాం, మన అందరం కలిసి ఉండాలి, ఫేక్ వీడియోలు నమ్మద్దు, అది నమ్మద్దు, ఇది నమ్మద్దు అనుకుంటా Virat Kohli, Rohit Sharma పెట్టిర్రు. ఓకే, వాళ్ళు కూడా పాకిస్తాన్ ప్లేయర్లు, ఓకే, వాళ్ళ దేశాన్ని సపోర్ట్ చేసుకుంటామంటే ఏం కాదు, అది కామన్, మన అందరం ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉంటాం వాళ్ళ దేశానికి సపోర్ట్ గా వాళ్ళు పోస్టులు పెట్టుకోవచ్చు అని. కాకపోతే వాళ్ళు పెట్టే పోస్టులు చూస్తుంటే వీళ్ళకి అసలు బుర్ర ఉందా లేదా, వీళ్ళని చిన్నప్పుడు వీళ్ళు అవ్వ అయ్యే చదివిచ్చిర్రా లేదా అన్నట్టయితే నాకైతే ఆలోచన వస్తున్నది. ఎందుకంటే ఒక్కొక్కడు ఆ రకమైన పోస్టులు పెడుతున్నాడు అనమాట. మెయిన్ గా వాళ్ళ కెప్టెన్ mohmmad rizwan ఏం పెట్టిండంటే, మేము యుద్ధం స్టార్ట్ చేయలేదు, కాకపోతే యుద్ధాన్ని మా పైన రుద్దాలని చూస్తే మేము ఖచ్చితంగా దిగుతాం. నేను నా చిన్నప్పటి ఉండి బాంబుల సౌండ్లు అవి ఇవి వినుకుంటూనే పెరిగినా, మేము విక్టిమ్స్, టెర్రరిజానికి మేము విక్టిమ్స్ అనుకుంటా పోస్ట్ పెట్టిండు. అసలు వీనికి బుర్రుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు, మరి మీకు అర్థమవుతున్నదా? ఎందుకంటే వీళ్ళట విక్టిమ్స్ అంట. అసలు మీరే కదరా పాలు పోసి పెంచింది. ఇది ఒక పాము లెక్క, టెర్రరిజం అనేది ఒక పాము లెక్క. పాలు పోసి పెంచినంతసేపు కొన్ని రోజులు మంచిగా ఉంటది కావచ్చు, కానీ తర్వాత ఖచ్చితంగా కాటేస్తుంది అన్నట్టు ఇప్పుడు మిమ్మల్ని కాటేస్తా ఉన్నది. దాన్ని పాలు పోసి పెంచింది మీరే. ఈ babar azam కూడా ఇటువంటి పోస్టులే పెడతా ఉన్నాడు అన్నమాట. దానికి తోడు faheem ashraf, ఈ faheem ashraf అనేటోడు పెట్టిన పోస్ట్ చూస్తుంటే మాత్రం వీడిని ఎక్కడున్న ఎగ్గు కచ్చి అబ్బా అనాలనిపిస్తున్నది. ఎందుకంటే మినిమం కామన్ సెన్స్ లేకుండా, బుర్ర లేకుండా నలుగురు ఫాలోవర్లను తెచ్చుకోనీకి, లేదంటే వాళ్ళ మీడియాలో హైలైట్ కానీకి, ఎట్లయినా వీళ్ళకి ఆటతోటి హైలైట్ కావడం శాత కాదు. కనీసం ఎటువంటి పోస్టులు అయినా పెడితే ఫ్యాన్స్ ఎక్కువ ఫాలోవర్లు వస్తారు, ఎక్కువ మంది ఫ్యాన్స్ అవుతారు అనుకుంటాండేమో కావచ్చు. కానీ వాడు ఎటువంటి పోస్ట్ పెట్టిండంటే, వాడు పెట్టిన పోస్ట్ నేను ఇప్పుడు ఇక్కడ చూపిస్తా ఉన్నా కదా, అది చూసిన తర్వాత మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంది, అసలు ఇన్నర్ ఫీలింగ్ నిజంగా మీ ఫీలింగ్ ఏంది అనేది కామెంట్ చేయండి. వీడు మనతోటి ఆడలేదు కావచ్చు అనుకునేరు. లాస్ట్ టైం ఏషియా కప్ లో కోహ్లీ సెంచరీ కొట్టిండు కదా పాకిస్తాన్ పైన, అందరికి గుర్తుండే ఉంటది. కేఎల్ రాహుల్ కూడా సెంచరీ కొట్టిండు ఆ మ్యాచ్ లో, వీడు ఆడిండు మనతోటి. ఇటువంటి చిల్లర్ చీప్ మినిమం కామన్ సెన్స్ లేకుండా వీళ్ళు పెట్టే పోస్టులు చూస్తూ ఉంటే మాత్రం నాకైతే ఎక్కడో కాలుతా ఉన్నది. దానికి తోడు వీళ్ళ సీనియర్లు, అబ్బా సీనియర్లు అంటే సీనియర్లే బాయ్, అందరు ఆ నత్తోడు ఒకడు, వాని పేరు నాకు గుర్తొత్తలేదు, మనం నత్తోడు ఒకడు ఉంటాడు వాడు, అట్నే ఇక మిగిలిన బర్రెడు ఒకడు. అట్నే ఇక వీళ్ళందరూ ఏమంటున్నారంటే ఆటలను రాజకీయాలని సపరేట్గా ఉంచనట. వీళ్ళకు తెలుసు, ఎందుకంటే వీళ్ళు ఆధారపడిందే మన పైన, వీళ్ళు బతికేదే మన ఇండియన్ క్రికెట్ పైన. మన ఇండియాతోటి ఆడినప్పుడే కొన్ని పైసలు వస్తాయి, మన ఇండియా icc కి ఇత్తన వీళ్ళ దగ్గరకు వస్తాయి కాబట్టి వీళ్ళకి తెలుసు. అందుకే మామూలుగా దేశానికి సంబంధించిన ముచ్చట్లు వచ్చేసరికి ఇండియా తొక్క తోటకూర అంటారు. అదే క్రికెట్ దగ్గరికి వచ్చేసరికి ఏమో ఇండియా మాకు కావాలి, మీరు ఆటల్ని రాజకీయాల్ని సపరేట్ చేయండి అంటారు. మొన్న గట్నే మన గవాస్కర్ అసలు పాకిస్తాన్ బ్యాన్ చేయాలన్నందుకు మనోని పైన ఇష్టం వచ్చినట్టు కామెంట్లు చేసిర్రు అనమాట. ఇప్పుడు కూడా అవే కామెంట్లు చేస్తున్నారు, ఎందుకంటే వీళ్ళ బతికే అంత మనకు తెలిసిందేగా, మనం లేకపోతే వీళ్ళది ఏం లేనే లేదు. కాబట్టి మళ్ళీ ఇదే క్రికెటర్లను అంటే ఈ పాక్ క్రికెటర్లనే కొన్ని రోజులు అయిన తర్వాత మన ప్లేయర్లు పోయి అంటే మ్యాచ్ల టైంలో వీళ్ళతోటి మాట్లాడు, షేక్ హ్యాండ్లు ఇచ్చు ఇలాంటివి చేస్తూ ఉంటే అప్పుడు మళ్ళీ మన అందరికి గాలుతా ఉంటది. మనోళ్ళల్లో కూడా కొంతమంది ఉంటారు కావచ్చు, ఆటల్ని రాజకీయాల్ని సపరేట్ పెట్టండి అనేటోళ్ళు. కాకపోతే నేనైతే ఆ రకం కాదు. మరి మీరేమనుకుంటున్నారు? మీరు కూడా ఆటల్ని రాజకీయాల్ని సపరేట్గా చూద్దాం అనుకుంటున్నారా, లేదంటే ఇటువంటి పోస్టులు పెట్టేటోళ్ళతో అసలు మనం క్రికెట్ ఆడకపోతేనే మంచిది అనుకుంటున్నారా అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.